వరంగల్ జిల్లాలో కిడ్నీ రాకెట్ ముఠా హల్చల్. గ్రౌండ్ వద్ద క్రికెట్ ఆడుతున్న బాలుడిని కారులో ఎక్కించి ఇంజెక్షన్ చేసి కిడ్నీలు అమ్మేస్తామని బెదిరించిన ముఠా. బాలుడు కేకలు వేయడంతో కారులో నుండి దించేసి పారిపోయిన దుండగులు. వరంగల్ జిల్లా కేంద్రంలోని మిల్స్ కాలనీ సమీపంలో గ్రౌండ్ వద్ద క్రికెట్ ఆడుతున్న బాలుడిని కారులో ఎక్కించుకుని కిడ్నీలు అమ్మేస్తామని బెదిరించిన దుండగులు. బాలుడు కేకలు వేయడంతో వదిలేసి పారిపోగా పోలీసులకు ఫిర్యాదు చేసిన బాలుడి తల్లిదండ్రులు. ప్రాంక్ వీడియో కోసం చేశారని అనుమానంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
వాళ్ళని చూసినావా? నేను పడకపోయిన వాళ్ళు.
చూడలే.
ఏ కార్లో వచ్చిళ్ళు?
బ్లూ బ్లాక్ ఉంటాయి.
ఎంతమంది వచ్చారు కార్లో?
ముగ్గురు.
మీరు ఎంతమంది ఉన్నారు?
మేము ఆరుగురు.
ఎక్కడ ఆడుకుంటున్నారు?
గుండ్ల గుండ్ల.
మీరు ఎవరు మాట వీడియో తీస్తాను.
రామస్వామి గ్రౌండ్లో ఆడుతున్నావా? ఎన్ని గంటలకు వచ్చిళ్ళు వాళ్ళు?
రెండు వచ్చిళ్ళు. 2 గంటలకు వచ్చిళ్ళు.
2 గంటల నుంచి ఎంత గంట, ఎన్ని గంటలు తిప్పిళ్ళు కార్లో?
మేము ఆడుకుంటా అంటే అర్ధ గంట సేపు వాళ్ళు అది తిప్పుకున్నారు. ఆ తర్వాత నా ఫ్రెండ్ ఒకరు అడిగిండు. నా ఫ్రెండ్ ఒకరు ఎక్కినప్పుడు మిగతా అందరం ఎక్కినాం. ఎక్కినప్పుడు నా చేపు పడ్డది డోర్లల్లా. ఆయన దిగిన ఒక ఫ్రెండ్ ఒకడు కాళ్ళ వేయండి. అదే వాడు ఏం చేసినా తెలియదు.
ఇప్పుడు ఒక ఫ్రెండ్ కార్లోనే ఉన్నాడా?
లేడు ఇప్పుడు. మళ్ళీ వదిలిపెట్టిండు. మళ్ళొకరు పట్టుకుపోయిండు. వదిలిపెట్టిండు. నేను పోయినప్పుడు గుడ్డ కాంచి తిప్పింది.
ఆహా, అందరికీ వేసినట్టున్నది ఇంజక్షన్.
ఒకటి తెలియకుండా
ఒకరినొకరిని ఎక్కించుకొని దించిళ్ళు.
ముగ్గురినే ఎక్కించుకున్నారు. ఇంకా ముగ్గురు ఎక్కలే. ఎక్కమంటే
వాళ్ళు ఎక్కడ ఆ ముగ్గురిని మాత్రం తిప్పిళ్ళు. ఏమన్నారు మిమ్మల్ని తిప్పుకుంటే ఏమన్నారు కార్లా?
కిడ్నీ దొరికింది అని ఒక అంకుల్ ఫోన్ చేసి చెప్పిండు.
ఆహా, కిడ్నీ దొరికిందని చెప్పిండా? అంటే ఆ అవతల ఆయన ఏమన్నాడో తెలియదు కానీ మళ్ళా సరే సరే అన్నాడా?
మళ్ళా వచ్చి అక్క దింపు పోయిండు.
ఇదివరకు ఆయన ఎక్కడ మన వరంగల్ ఇక్కడ చూసినావా? మీ ఇంటి దగ్గర ఎప్పుడు చూడలే.
ఉనికి ఇట్లా మెడలోంచి ఏదో చేసిందంటే ఇక ఇట్లా
సూదేసేటప్పుడు
మెడలు ఇట్లా ఉంచిల్లా అది చెప్పు మరి.
సూదేసేటప్పుడు
ఇక్కడ నుంచి ఇట్లా ఉంచి బుధం
చెప్పు మరి.
మంచి సూదేశిల్లా?
ఏ మెషలో బొక్క గుచ్చుకున్నారు.
సల్లు అన్నది నీకు మొత్తం. మత్తు ఏమన్నా వచ్చిందా? నిద్రపోయినట్టు అనిపించిందా?
ఫ్లవర్ తర్వాత చూడు వాసన, ఆ వాసన వచ్చింది
లవంగాలు లవంగాలు.
ఏం వాసన?
ఫ్లవర్ది.
ఫ్లవర్ ఫ్లవర్ వాసన వచ్చిందా ఇచ్చేటప్పుడు?
ఫ్లవర్.
అదే ఆ తర్వాత మా డాడీ పడినప్పుడు సెంట్ అని చెప్పిండు.
ఆ, ఆ. సెంట్ అని చెప్పిల్లా?
ఇప్పుడు చెప్పిండు.
ఇప్పుడు దింపేటప్పుడు చెప్పిల్లా?
దింపినాక నిద్రపోయినా చూడు, అప్పుడు చెప్పు సెంట్ అని.
ఇప్పుడు నేను ఎంక్వైరీ
ఏం పేరు నీ పేరు?
లక్కీ.
ఎన్నో తరగతి చదువుతాను?
నాలుగో తరగతి.
ఏ స్కూలు?
ఇదే స్కూల్.
Government school. ఇంటి పేరు సహా చెప్పు.
మన ఇంటి పేరు చెప్పు. పేరునా?
పేరు శ్రీశాంత్.
శ్రీశాంత్.
పేరున శ్రీశాంత్. ఎన్ని సంవత్సరాలు నీకు?
10.